హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, ఇప్పుడు అందిన వార్త, ఇక తుఫాను హెచ్చరిక, ఈ జిల్లాలకు భారీ వర్షాలు, బయటకు కూడా రావద్దంటూ ఒక అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. అంటే ఏ ఏ జిల్లాలకి వర్షాలు ఉంటాయి ఏంటనేది క్లారిటీగా తెలుసుకుందామండి. వీడియో మాత్రం స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్. లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్ళిపోదాము. ఇక తీవ్ర అల్పపీడనం, బయటికి రావద్దని హెచ్చరిక. ఇక బంగాళాఖాతంలో ఏర్పడిన అల్పపీడనం తీవ్ర అల్పపీడనంగా మారిందని ఏపీఎస్డిఎంఏ తెలిపింది. ఇది రాబోయే ఇరవై నాలుగు గంటల్లో ఒడిశా మీదుగా కదిలే అవకాశం ఉందని వెల్లడించింది. దీని ప్రభావంతో శ్రీకాకుళం, విజయనగరం, మన్యం, అల్లూరి, పశ్చిమ గోదావరి, తూర్పుగోదావరి, ఏలూరు, ఎన్టీఆర్, గుంటూరు జిల్లాల్లో భారీ వర్షాలు పడతాయని అంచనా వేసింది. వినాయక మండపాల నిర్వాహకులు తగిన జాగ్రత్తలు తీసుకోవాలని సూచించింది. ప్రజలు అవసరమైతేనే బయటకు రావాలని పేర్కొంది. ఇక తెలంగాణలో చూసినట్లయితే తెలంగాణలోని పలు జిల్లాలకు హైదరాబాదు వాతావరణ కేంద్రం అలర్ట్ జారీ చేసింది. రాబోయే ఇరవై నాలుగు గంటల్లో కొత్తగూడెం, భూపాలపల్లి, కామారెడ్డి, ఖమ్మం, ఆసిఫాబాదు, మంచిర్యాల, పెద్దపల్లి, సంగారెడ్డి, సూర్యాపేట, వికారాబాద్ జిల్లాల్లో భారీ వర్షాలతో ఆకస్మిక వరదలు కూడా సంభవించే అవకాశం ఉందని పేర్కొంది. ప్రజలు అప్రమత్తంగా ఉండాలని హెచ్చరించింది. కాగా ఇప్పటికే రాష్ట్రంలో వర్షాలు దంచి కొడుతున్నాయి. చూశారు కంటే మొత్తం మీదుగా తెలుగు రాష్ట్రాల్లోనైతే భారీ వర్షాలు దంచి కొడుతున్నాయి. అయితే ప్రజలంతా కూడా అప్రమత్తంగా ఉండాలి, అవసరమైతేనే తప్ప బయటికి రావద్దని వాతావరణ నిపుణులైతే ఒక కీలక అలర్ట్ జారీ చేశారు ఫ్రెండ్స్.